Welcome to S A S T V. నేను మీ అభిద్ హుసేన్. మనమైతే nellore నగరపాలక సంస్థలోని కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఉన్నాం. నగరం పరిశుభ్రంగా ఉండాలి, ప్లాస్టిక్ ఫ్రీ నగరంగా తీర్చిదిద్దాలి. ఇది యాక్చువల్ కాన్సెప్ట్, నగరపాలక సంస్థ కాన్సెప్టు. సో దీనిలో భాగంగా ఈ కమాండ్ కంట్రోల్ సెంటర్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన nellore లో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. మీ Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.
అసలు ఈ కమాండ్ కంట్రోల్ సెంటర్ పనితీరు ఏ విధంగా ఉంటుంది? ఇక్కడి నుంచి ఓన్లీ పారిశుద్ధ్య మెరుగుదల కోసం చర్యలు తీసుకోవడం, అంటే ఎక్కడెక్కడ అన్క్లీన్గా ఉంది అనేది చూసుకొని దాని తర్వాత క్లీనింగ్ చేసేటువంటి చర్యలు చేపడతారా? ఇది కాకుండా ఏ ఏ అంశాలని వీళ్ళు మానిటర్ చేయడం జరుగుతుంది? ఈ వివరాలు ఈరోజు కార్యక్రమంలో తెలుసుకుందాం. నగరపాలక సంస్థ కమిషనర్ మరికాసేపట్లో మనతో ముచ్చటించేందుకు ఇక్కడికి రాబోతున్నారు. వారితో మాట్లాడదాం. సో కమిషనర్ గారు రావడానికి కొంత సమయం అయితే పట్టేటువంటి అవకాశం ఉంది. ఈలోపు కొన్ని అంటే వీళ్ళు ఏం చేశారు, ఎలా పనిచేస్తుంది అనేది ఒకసారి చూద్దాము. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే చెత్త గుట్ట తీసేది ఎప్పుడు ఈనాడులో ఒక ఆర్టికల్ వచ్చింది. సో వెంటనే ఆఫ్టర్ అని ఒక క్లిప్పింగ్ ఉంది అనమాట. ఎక్కడైతే చెత్త గుట్ట ఉందో సేమ్ ప్లేస్కి వెళ్ళి ఇక్కడ గూగుల్ మ్యాప్ కెమెరా మ్యాప్తో పాటు మనకు ఇక్కడ చూపిస్తూ ఉన్నారనమాట. ఏం జరిగింది, ఎంత క్లీన్ చేశారు, అక్కడంతా కూడా బ్లీచింగ్ వేసి నీట్గా క్లీన్ చేయడం జరిగింది. చంద్రమౌళి నగర్లో ఆరో వీధిలో మరి ఇక్కడ స్తంభానికి విద్యుత్ దీపం వెలగడం లేదు అనేది కంప్లైంట్. ఇది కూడా ఈనాడు క్లిప్పింగ్లో వచ్చింది. సో వెంటనే అక్కడికి వెళ్ళి ఆ రెక్టిఫై చేస్తూ ఆ క్లిప్పింగ్ని పోస్ట్ చేయడం జరిగింది. సో ఈ విధంగా కమాండ్ కంట్రోల్ సెంటర్ పనిచేస్తుంది. పొదలకూరు రోడ్లో పోలీస్ కాలనీలో ఐదో వీధిలో కుక్కల బెడద ఎక్కువగా ఉంది అని చెప్పి కంప్లైంట్ చేయడం జరిగింది నగరపాలక సంస్థకి. కంప్లైంట్ వచ్చిన వెంటనే లొకేషన్ దగ్గరికి వెళ్ళి స్పందించడం జరిగింది. సో ఆ క్లిప్పింగ్ అనమాట, అంటే వీళ్ళు మున్సిపల్ సిబ్బంది వెళ్ళి ఆ డాగ్స్ని కూడా పడుతూ ఉన్నారు. ఆ క్లిప్పింగ్ ఫొటోస్ని మళ్ళీ ఏం చేసాము, ముందు ఎలా ఉంది, కంప్లైంట్ ఏం వచ్చింది, దాని తర్వాత ఏం చేసాం, సో ఇలా మొత్తం కూడా ఎలాంటి కంప్లైంట్ వచ్చినా కూడా ఇక్కడ వీళ్ళు వెంటనే స్పందిస్తూ ఉంటారు. వెంటనే స్పందించి అక్కడికి వెళ్ళి క్లీన్ చేస్తూ ఉంటారు. మరి ఈ కమాండ్ కంట్రోల్ సెంటర్ ఏ విధంగా పనిచేస్తుంది ఏంటి అని తెలియజేసేందుకు మనతో పాటు నగరపాలక సంస్థ మున్సిపల్ కమిషనర్ నందన్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఈ కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఉన్నాం కదా, మరి ఈ కమాండ్ కంట్రోల్ సెంటర్ ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం ఏంటి, పనితీరు ఏ విధంగా ఉంటుంది ఇక్కడ?
కమాండ్ కంట్రోల్ సెంటర్ యొక్క ప్రధాన ఉద్దేశము మనకి ఉన్నటువంటి సర్వీసెస్ని, అదేవిధంగా పబ్లిక్ గ్రీవెన్సెస్ని, ఓవరాల్ అడ్మినిస్ట్రేషన్ని వేగవంతం చేయలేనటువంటి ఉద్దేశంతో ఏర్పాటు చేసింది. ఈ రోజున ముఖ్యంగా శానిటేషన్ సంబంధించి మార్నింగ్ వర్కర్స్ అటెండెన్స్ దగ్గర నుండి వారు రోడ్ స్వీపింగ్ ఎలా జరుగుతుంది, డిసిల్టేషన్ ఆఫ్ డ్రైన్స్ ఎలా జరుగుతుంది, వెహికల్ మూమెంట్ ఎలా ఉంది, ఎన్ని వెహికల్స్ పర్ డే తిరుగుతూ ఉన్నాయి, ఒక్కొక్క వెహికల్ ఎన్ని ట్రిప్స్ చేస్తూ ఉంది, ఇవన్నింటిని కూడా మైన్యూట్ లెవెల్లో మనము ఈ కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి అబ్జర్వ్ చేస్తున్నాం. దీనివల్ల మెన్ అండ్ మెషినరీ ఎఫిషియన్సీ పెరగడంతో పాటు తక్కువ టైంలో ఎక్కువ సర్వీసెస్ని డెలివరీ చేయడంతో పాటు తక్కువ ఇన్పుట్స్తో ఎక్కువ అవుట్పుట్ తీసుకోవడానికి ఇది ఎఫిషియెంట్గా పనిచేస్తుందని చెప్పవచ్చు. దీంతో పాటు ఇక్కడ పబ్లిక్ ఉన్నటువంటి గ్రీవెన్సెస్ని ఎప్పటికప్పుడు వాట్సాప్ ద్వారా వచ్చేవి కానీ, హెల్ప్ లైన్ ద్వారా వచ్చేవి కానీ ఎప్పటికప్పుడు విత్ ఇన్ అవర్స్లో వాటిని రిడ్రెస్ చేయడం, తిరిగి వారికి మీ సమస్య పరిష్కారమైందని చెప్పడం ద్వారా పబ్లిక్ సాటిస్ఫాక్షన్ కూడా పెంచడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా మనకి వర్షాలు వచ్చినప్పుడు మనకు అండర్ బ్రిడ్జెస్ ఉన్నాయి. అండర్ బ్రిడ్జెస్లో అక్కడ వాటర్ జనరల్లీ స్టాగ్నేట్ అవుతూ ఉంటుంది. ఆ స్టాగ్నేషన్ అనేది ఎంత లెవెల్కి ఉంది, ప్రజలకు ఎటువంటి అంతరాయం ఉందో చూసుకోవడం. అదేవిధంగా ఎక్కడైనా పబ్లిక్ ప్లేసెస్లో మనం ఈ రోజున లెవెన్ దాదాపు త్రీ ఫిఫ్టీ నైన్ కెమెరాస్తో important public places, prime locations cameras పెట్టాము. అక్కడ పబ్లిక్ ట్రాఫిక్ కానివ్వండి, అదేవిధంగా గార్బేజ్, ఎవరైతే గార్బేజ్ని ఓ పబ్లిక్ లెటరింగ్ చేస్తూ ఉన్నారో వారిని ఐడెంటిఫై చేయడం, వాటి మీద పెనాల్టీలు వేయడం ద్వారా మనం garbage free or litter free సిటీగా మార్చడానికి అది ఉపయోగపడుతూ ఉంది. అదేవిధంగా అన్న క్యాంటీన్స్, ఈ రోజున పేద ప్రజలకు కేవలం ఐదు రూపాయలకే అన్నం పెట్టేటువంటి అన్న క్యాంటీన్స్, వాటి యొక్క శానిటేషన్ ఎట్లా ఉంది, అక్కడ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, పబ్లిక్ క్యూలో వస్తున్నారా లేదనేటువంటి నిత్యం వాటిని ప పర్యవేక్షించడానికి. అట్లానే మన nellore municipal corporation యొక్క అసెట్స్, పార్క్స్ ఏవైతే ఉన్నాయో పార్క్స్లో ఉన్నటువంటి జిమ్ ఎక్విప్మెంట్ కానివ్వండి, ప్లే ఎక్విప్మెంట్ కానివ్వండి, అలాగే స్కూల్స్లో ఉన్నటువంటి ఎక్విప్మెంట్ కానివ్వండి, ఇవన్నీ కూడా వాటి యొక్క సెక్యూరిటీ వాటన్నిటి కూడా ఇక్కడ నుంచి మానిటర్ చేయడం జరుగుతుంది. వీటన్నిటితో పాటు పెన్షన్ డిస్బర్స్మెంట్ అప్పుడు మన nellore municipal corporation పరిధిలో ఉన్నటువంటి దాదాపు మూడు లక్షల మంది మంది పైగా ఉన్నటువంటి పెన్షనర్స్కి సకాలంలో పెన్షన్ అందించడానికి ఎక్కడైనా ఏదైనా ఇష్యూ కనుక ఉన్నట్లయితే వెంటనే అడ్రస్ చేయడము, ఈ విధంగా పబ్లిక్ సర్వీసెస్తో పాటు ఎన్ఎంసీ కార్పొరేషన్ యొక్క ఫీల్డ్ లెవెల్ యాక్టివిటీస్ని వేగవంతం చేయడానికి ఈ కమాండ్ కంట్రోల్ సెంటర్ అనేది ఉపయోగపడుతుంది. ఇక్కడ nearly thirty members employees round the clock పనిచేస్తుంటారు త్రీ షిఫ్ట్స్లో. ముఖ్యంగా వర్షాకాలంలో కానివ్వండి, ఏదైనా ఎపిడమిక్స్ సమయంలో వారి యొక్క సేవలు చాలా విస్తృతంగా పనిచేస్తూ ఉంటాయి. కాబట్టి మనకి వరదలు వచ్చినప్పుడు ఈ కమాండ్ కంట్రోల్ సెంటర్ అనేది ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తూ ప్రజలకి మంచి సౌకర్యాలు మరియు సేవలు అందిస్తుందని చెప్పొచ్చు.
అంటే ఇప్పుడు విజువల్స్ చూస్తూ ఉంటారు, ఎక్కడ చెత్త ఉంది ఏంటి అనేది వెంటనే అక్కడికి వెళ్ళి చేయడం, క్లియర్ చేయడం జరుగుతుంది.
అవును, యా, ఎవరైనా కంప్లైంట్ పబ్లిక్ లెటరింగ్ ఎక్కడ జరుగుతుందో వెంటనే ఆ స్పాట్కి ఫోన్ చేసి చెప్తారు. అదేవిధంగా ఫీల్డ్ లెవెల్ జరిగే యాక్టివిటీ ఇప్పుడు desiltation of drains corporation limits అన్ని చోట్ల జరుగుతూ ఉంది. అంటే వాళ్ళు నిజంగా అక్కడ ఫీల్డ్లో చేస్తున్నా లేదనేటువంటి ర్యాండమ్గా కాల్ చేసి జూమ్ కాల్ ద్వారా వాళ్ళు వీడియోలు చూపిస్తారు. ఈరోజు ఈ యాక్టివిటీ జరిగింది, నిన్న ఇంతవరకు ఈ లెంగ్త్ వరకు తీశారు, ఈరోజు ఈ లెంగ్త్ తీస్తున్నారు.
సో ప్రతిరోజు Zoom call ఉంటుంది.
Zoom call conference వీళ్ళు కండక్ట్ చేస్తారు మా ఆపరేటర్స్ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు.
ఓకే
అది దాని ద్వారా ఏంటంటే లైవ్ యాక్టివిటీ అక్కడ ఫీల్డ్లో ఏదైతే జరుగుతుందో దాన్ని ఇక్కడ నుంచి మనం వ్యూ చేయొచ్చు. దానివల్ల వారు చెప్పేటువంటి దానికి పేపర్ మీద ఉన్న దానికి ప్రాక్టికల్గా జరిగేదానికి ఆ కోఇన్సిడెన్స్ ఉందా లేదని కూడా వెరిఫై చేసుకోవడం జరుగుతుంది.
సార్, అన్నా క్యాంటీన్స్లో ప్రధానంగా సీసీ కెమెరాలు పెట్టడానికి కారణం ఏంటి సార్? ఇక్కడి నుంచి అన్నా క్యాంటీన్ మానిటర్ చేయడానికి.
అన్నా క్యాంటీన్స్లో ఒకటి ఎక్కువ మంది వివిధ ప్రాంతాల నుంచి వస్తుంటారు కాబట్టి ఒకటి హైజీనిటీ. ఇప్పుడు అక్కడ తింటూ ఉన్నారు, అక్కడ కింద ఫ్లోర్ ఎలా ఉంది, వస్తున్నట్టు పబ్లిక్ అంతా కూడా కంఫర్టబుల్గా ఉన్నారు లేదా, ఒకవేళ క్యూ పద్ధతులు లేకపోయినట్లయితే అక్కడ మా స్టాఫ్ని పంపించి క్యూలో ఉండేటట్టు చూడడము.
ఓకే,
తర్వాత కొన్నిసార్లు కొన్ని అంటువర్డ్ ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి. అంటే కొంతమంది కావాలని ఏదైనా దుష్ప్రచారం చేయాలని చేసినా కూడా అటువంటి వాటిని మనం అక్కడ నుంచి ఐడెంటిఫై చేయొచ్చు. సో ఒకటి ముఖ్యంగా హైజీనిటీని పెంచడంతో పాటు భద్రత కూడా అక్కడ, యా ఈ హైజీనిటీని మనం చెక్ చేస్తూ ఉంటాం ఇక్కడ నుండి.
సో అన్నీ కూడా క్లీన్గా ఉన్నాయి, టేబుల్స్ కూడా క్లీన్గా కనిపిస్తున్నాయి. సో ఇవన్నీ కూడా చెక్ చేస్తూ ఉంటారు ఇక్కడి నుంచి. ఓకే, ఇప్పుడు రోడ్స్ కూడా మీరు అన్ని వ్యూ చూస్తూ ఉంటారు ఎక్కడెక్కడ ఉన్నాయి.
యా, ఎక్కడ కూడా బ్లా I mean public littering లేకుండా, వాటర్ స్టాగ్నేషన్ లేకుండా అండర్ బ్రిడ్జెస్లో, అదేవిధంగా ఇప్పుడు డిసిల్టేషన్ ఆఫ్ డ్రైన్స్ ఎక్కడైతే జరుగుతుందో అక్కడ యాక్టివిటీ వాళ్ళు ఎట్లా చేస్తున్నారు అనేది కూడా మనం చూడొచ్చు. ముఖ్యంగా పబ్లిక్ ఏదైనా మనకి పార్క్స్ కానివ్వండి, పార్క్స్లో ఉన్నటువంటి ఎక్విప్మెంట్ వాటి యొక్క సెక్యూరిటీతో పాటు
ఓకే, పబ్లిక్ పార్క్స్ ఇక్కడ ఉన్నాయి. ఓకే
యా డిసిల్టేషన్ ఆఫ్ డ్రైన్స్ చూసి ఇప్పుడు అక్కడ చెత్త వేసి ఉన్నారు, అక్కడ ఆ స్పాట్కి పంపించడం. అది నిన్న just two days back major డ్రైన్లో సిల్ట్ తీశారు, అది కొంచెం డ్రైన్ అంటే దాన్ని లిఫ్ట్ చేస్తారు.
ఓకే
సో ఇప్పుడు ఈ రోజు తీశారు కాబట్టి ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత దాన్ని లిఫ్ట్ చేయాలి. మనం మానిటరింగ్ ఉంటుంది కాబట్టి ఒకవేళ పొరపాటున ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత తీయకపోతే కనుక వెంటనే మన టీంని పంపించి లిఫ్ట్ చేయించడం. అట్లా ఓవరాల్గా శానిటేషన్ యాక్టివిటీని ఇంకా ఎఫిషియెంట్గా ఎఫెక్టివ్గా చేయడానికి కమాండ్ కంట్రోల్ సెంటర్ బాగా పనిచేస్తూ ఉందండి.
ఓకే, ఒకవేళ మర్చిపోతారనేటువంటి విషయం. ఓకే, ఇప్పుడు మనం చూస్తున్నది విఆర్సీ స్కూల్ గ్రౌండ్. సో విఆర్సీలో కూడా పెట్టినారు కెమెరాలు.
యా వీఆర్సీతో పాటు ఇప్పుడు ఎక్కడైతే పార్క్స్లో మనము equipment, play equipment, gym equipment పెడుతున్నామో అన్ని చోట్ల కూడా పెడుతున్నాము.
ఇప్పుడు రీసెంట్గా
ఇంకొక త్రీ హండ్రెడ్ కెమెరాస్ని త్వరలో ఇన్స్టాల్ చేయబోతున్నాం. అది అటు పోలీస్ డిపార్ట్మెంట్కి, not only for municipal administration, even police department వారు కూడా చాలాసార్లు థెఫ్టింగ్ థెఫ్టింగ్ ఏదైనా జరిగినప్పుడు కానీ, లేకపోతే యాంటీ సోషల్ యాక్టివిటీ జరిగినప్పుడు కూడా వారు కూడా వచ్చి ఈ ఫీడ్ తీసుకొని దాని ద్వారా ఆ కల్ప్రిట్స్ని ఐడెంటిఫై చేయడం జరుగుతూ ఉంది.
అదే నెక్స్ట్ అదే అడగబోతున్నాను మిమ్మల్ని, పోలీస్ డిపార్ట్మెంట్. ఓకే,
సో ఆ విధంగా అదర్ డిపార్ట్మెంట్స్ వారు ఒకసారి ఆర్టీసీ వారిది ఏదో బస్సులో ఏదో మిస్ అయితే వారు కూడా వచ్చి చే చేయడం జరిగింది. ఒకసారి శాండ్ రీచెస్లో అక్కడ ఏదో ఇల్లీగల్ శాండ్ మైనింగ్ జరుగుతుందంటే అక్కడ నుంచి కూడా వచ్చి వారు తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇది not only for municipal corporation, other departments వారికి, ఈవెన్ కామన్ పబ్లిక్ కూడా వచ్చి ఆ పర్టికులర్ ఏరియాలో మేము పర్సు పోగొట్టుకున్నాము, లేకపోతే మాకు ఇలా జరిగింది అన్నప్పుడు కూడా పోలీస్ వారు చైన్ స్నాచింగ్ ఇలా జరిగినప్పుడు కూడా చాలాసార్లు వచ్చి ఇక్కడ ఫీడ్ తీసుకొని వారిని ఐడెంటిఫై చేయడం జరిగింది.
సో మొత్తానికి నగరం మొత్తం డేగకళ్ళు రెండు రకాలుగా కూడా ఉపయోగపడుతుంది అనమాట.
ఎస్,
సో ఆ విధంగా nellore నగరం మొత్తం చూ తీసుకుంటే నగరం మొత్తం కూడా ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూస్తున్నారు. సో టోటల్గా మనం కమాండ్ కంట్రోల్ తీసుకుంటే ఓన్లీ పారిశుద్ధ్య వ్యవస్థ కోసమే కాకుండా అన్ని రకాలుగా కూడా ఉపయోగపడే మల్టిపుల్ యాక్టివిటీస్ అలా ఉపయోగపడే విధంగా చూస్తూ ఉన్నారు.
మల్టిపుల్ యాక్టివిటీస్,
మనం అనుకుంటాము మున్సిపాలిటీ, మున్సిపల్ కార్పొరేషను ఏదో చెత్త క్లీన్ చేసి వెళ్ళిపోతారులే వాళ్ళ డిపార్ట్మెంట్ అని, అలా కాకుండా
అదేవిధంగా ఫౌంటైన్స్ ఫౌంటైన్స్ ఉన్నాయి. నగరంలో ఉన్నటువంటి ఫౌంటైన్స్ అవి ఏ టైంలో పనిచేస్తూ ఉన్నాయి, ఎట్లా పనిచేస్తూ ఉన్నాయి, ఒక ఫౌంటైన్ చూపించమ్మా ఇక్కడ.
సో అన్నీ కూడా క్లియర్గా మనకు క్లిస్టర్ క్లియర్గా కనిపించే విధంగా ప్రతి ఏరియాలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం, అన్నీ కూడా ఫౌంటైన్స్ నుంచి, అన్నా క్యాంటీన్స్ దగ్గర నుంచి, పార్కుల దగ్గర నుంచి అన్నీ ఏ విధంగా పనిచేస్తున్నాయి ఏంటి అనేది కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఇక్కడి నుంచి మానిటర్ చేస్తున్నారు. ఒక అద్భుతమైనటువంటి వ్యవస్థగా nellore మున్సిపల్ కార్పొరేషన్లో ఇది Command Control Room అనేది ఉపయోగపడుతుందని చెప్పి మనం చెప్పొచ్చు. చాలా ధన్యవాదాలు సార్, ఈరోజు మీ విలువైన సమయాన్ని, నిజంగా చాలా బిజీగా ఉన్నారు మీరు, సో ఇంత బిజీలో కూడా మా కోసం సమయం కేటాయించినందుకు.
Thank you
సో అదనమాట మున్సిపల్ కార్పొరేషన్ అంటే జస్ట్ మున్సిపల్ కార్పొరేషను ఏముందులే క్లీన్ చేసి వెళ్ళిపోతాయి వాహనాలు వచ్చి అని కాకుండా ప్రతి ఒక్కటి కూడా క్షుణ్ణంగా పని పరిశీలించే విధంగా ఇక్కడ కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి మూడు వందల యాభై తొమ్మిది సీసీ కెమెరాలతో అన్నీ మానిటర్ చేస్తూ ఉంటారు. ప్రతి ఏరియాలో ఎక్కడ సిల్ట్ ఉన్నా కూడా, ఎక్కడ ప్రాబ్లం ఉన్నా కూడా వెంటనే అక్కడికి చేరుకొని అక్కడ క్లీన్ చేయడం అనేది జరుగుతుంది. సో నగరాన్ని ఇంత పరిశుభ్రంగా ఉంచడానికి కారణం ఏంటంటే పర్యవేక్షణ, అదేవిధంగా నగర పాలక సంస్థ కమిషనర్ పర్యవేక్షణలో ఇదంతా జరుగుతుంది. చాలా ధన్యవాదాలు కమిషనర్ సార్, మీరు మాతో ఈరోజు కార్యక్రమంలో పాల్గొన్నందుకు.
thank you.
సో కమిషనర్ గారు అయితే మనకు పూర్తి వివరాలు ఇవ్వడం జరిగింది. అయితే కాంటాక్ట్ నెంబర్స్ వారిని అడిగితే బాగుండదు కాబట్టి సిబ్బందిని అడుగుదాం, వారు ఏమంటారో తెలుసుకుందాం. సిబ్బంది చెప్పేటువంటి నంబర్స్ ఇవి, మీరందరూ కూడా నోట్ చేసుకోండి, చాలా ఇంపార్టెంట్. మనకి ఎక్కడన్నా పారిశుద్ధ్యంలో ఎక్కడన్నా వాటర్ స్టాగ్నెట్ కావడం కానీ అటువంటిది ఎక్కడైనా ఉంటే, లేదంటే మున్సిపల్ శాఖకు సంబంధించి ఏమైనా ఇబ్బందులు ఉంటే వీళ్ళకి కాల్ సెంటర్ నంబర్ అయితే ఉంది, ఒకసారి కనుక్కుందాం. చెప్పండి మీ కాల్ సెంటర్ నంబర్.
సార్, మా దానికి వచ్చి command control centre WhatsApp number ఒకటి ఉంది. ఎనీ పబ్లిక్ పర్సన్ ఏదైనా గ్రీవెన్సెస్ ఏదైనా ఇవ్వాలంటే మా దా నెంబర్కి వాట్సాప్ చేస్తే ఇక్కడ మాకు ఆటోమేటిక్గా వస్తుంది. వీళ్ళ కన్సర్న్ వాళ్ళకి చెప్తాము, వాళ్ళు క్లియర్ చేస్తారు. అది ఆ వాట్సాప్ నెంబర్ మీకు ఒకసారి చెప్తాను. Nine four nine four zero one eight one one eight, nine four nine four zero one eight one one eight. This is ఇది WhatsApp number, command control number, Nellore municipal corporation వారి గ్రీవెన్స్ కొరకు వాట్సాప్ నెంబర్ ఇది. అలాగే టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంటుంది. వాట్సాప్ చేయలేని వాళ్ళు, పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే ఆ టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేసి ఎవరైనా కంప్లైంట్ చెప్తూ ఉంటారు. టోల్ ఫ్రీ నెంబర్ వచ్చి one eight double zero four two five triple one three, one eight double zero four two five triple one three. ఇది టోల్ ఫ్రీ నెంబర్ అండి.
Command control centre గురించి కమిషనర్ గారు వివరించారు. సో అక్కడ సిబ్బంది కూడా కాంటాక్ట్ నెంబర్స్ చెప్పారు. అయితే మనం ఒకసారి కాల్ చేస్తే వాళ్ళు లిఫ్ట్ చేస్తారా లేదా, వాళ్ళు ఎలా స్పందిస్తారు ఒకసారి చూద్దాం. ఫోన్ రింగ్ అవుతా ఉంది.
నమస్తే అండి, మున్సిపల్ ఆఫీస్.
మున్సిపల్ ఆఫీస్ అండి,
ఆ, అవునండి, nellore మున్సిపల్ ఆఫీస్. చెప్పండి sir.
నేను రంగనాథ స్వామి టెంపుల్ దగ్గర నుంచి మాట్లాడుతున్నానండి, ఆ ఏరియా నుంచి,
Okay sir.
Ranganayakupeta. So ఈ ఏరియాలో కుక్కల బెడద ఎక్కువగా ఉందండి.
Okay. డాగ్సా? ఓకే.
ఎట్లా అండి పరిష్కారం ఏంటి?
ఒక్క సార్, యాక్చువల్గా మేము కంప్లైంట్స్ రైజ్ చేసుకుంటాము. అంటే వెటర్నరీ టీం వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తామంట.
ఓకే,
వాళ్ళు వాళ్ళ షెడ్యూల్ ప్రకారం డాగ్ డ్రైవ్ కండక్ట్ చేస్తారు అన్నమాట మీకు.
చేస్తారండి. ఎప్పటిలోగా జరగవచ్చండి ఇది?
సార్, ఇది మనం ఎస్టిమేషన్ అయితే ఇవ్వలేము సార్. అంటే వాళ్ళ టీం వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి ఆ వెహికల్ వాళ్ళు రావాలి, కొంచెం అయితే టైం పడుతుంది.
సో సో ఇన్ఫామ్
మేమైతే కంప్లైంట్ రైజ్ చేస్తాం, వెంటనే డాక్టర్ గారికి పంపిస్తాము. మీ లొకాల్ సార్, మీ పేరు, ఫోన్ నంబర్ అది చెప్పండి.
వెంటనే పంపిస్తారు.
మీ పేరు?
ఓకే, పేరు ఫోన్ నెంబర్ చెప్తే మీరు డీటెయిల్స్ నోట్ చేసుకుంటారా?
డీటెయిల్స్ అన్ని నోట్ చేసుకొని వాళ్ళకి షేర్ చేస్తాము. ఆ పర్టికులర్ లొకేషన్లో డ్రైవ్ కండక్ట్ చేస్తారు.
సో పర్టికులర్ లొకేషన్లో డ్రైవ్ కండక్ట్ చేస్తారు.
యా, అవును సార్.
రైట్ అండి, రైట్ అండి, thank you అండి. సో ఎందుకులే అని కట్ చేయడం జరిగింది. విషయం అయితే నోట్ చేసుకుంటాం, సంబంధిత డిపార్ట్మెంట్కి ఫార్వర్డ్ చేస్తామని చెప్పి చెప్తూ ఉన్నారు. కుక్కల బెడద అన్ని దగ్గరలో ఉంది, రంగనాథ రంగనాయకులపేటలో ఎక్కువగా ఉందన్నమాట. ఆ ఏరియాలో తరచూ ట్రావెల్ చేస్తూ ఉంటాం కాబట్టి సో వెంటనే ఇన్ఫర్మేషన్ ఇస్తాము. అయితే మన కాంటాక్ట్ నెంబరు, మన పేరు వాళ్ళకి చెప్పాల్సి ఉంటుంది.
ఇలా కంప్లైంట్ నమోదు అనేది జరుగుతుందన్నమాట. సో కాల్ సెంటర్ కొన్ని దగ్గర మనం చేస్తే లిఫ్ట్ చేయకుండా ఉంటాయి, నంబర్లు అయితే ఉంటాయి కానీ లిఫ్ట్ చేయరు. దాంతో ఒకసారి ట్రయల్ కూడా చూద్దామని చెప్పి చేయడం జరిగింది. సో ఖచ్చితంగా నగరపాలక సంస్థ అద్భుతంగా పనిచేస్తోంది అని చెప్పడానికి ఇదొక ఉదాహరణ అన్నమాట. ఇంత వర్క్ అయితే జరుగుతుంది. మనం ఏదో పారిశుద్ధ్య సిబ్బంది వస్తారు అంటే క్లీనింగ్ విషయం తీసుకుంటే, మున్సిపల్ శాఖలో పారిశుద్ధ్య డిపార్ట్మెంట్ విషయం తీసుకుంటే క్లీన్ చేసి వెళ్ళిపోతారు అనేది కాకుండా ఆ క్లీనింగ్ వెనక ఎంతమంది సిబ్బంది పనిచేస్తారు, ఎంత వర్క్ ఉంటుంది. కేవలం నగరపాలక సంస్థలోనే ఈ వర్క్ మానిటరింగ్ వర్క్ చేయడానికే కంప్యూటర్ ఆపరేటర్స్ అక్కడ ఉన్నారన్నమాట. అది కాకుండా వేల మంది పారిశుద్ధ్య సిబ్బంది పనిచేస్తూ ఉంటారు, వందల మంది, వేల మంది. సో ఇంత నెట్వర్క్ ఉంటుంది. ఇంత వర్క్ చేస్తే మనం క్లీన్ సిటీగా నెల్లూరుని మనం చూడగలుగుతున్నాం. ఉదయం లేగానే మొత్తం కూడా నగరం అంతా కూడా నైట్ అంతా క్లీన్ చేసి ఉదయాన్నే మనకు క్లీన్ సిటీగా నగరాన్ని చూపిస్తూ ఉన్నారు. దీని వెనక ఇంతమంది సిబ్బంది పనిచేస్తున్నారు. ఈ విషయాన్ని తెలియజేసేందుకే సాస్ టీవీ ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కెమెరామ్యాన్ మహేష్తో హుసేన్, SAS TV, nellore.